హలో అందరికీ, ఇవైతే నేను మీషో నుంచి తెప్పించుకున్నానండి. ఈ టూ శారీస్, ఇవి క్రేప్ శారీస్ అనమాట. మనకి వచ్చేసి వన్ టూ ట్వంటీ అట్లా పడినాయి ఒక్కొక్కసారి. వీటిని ఎందుకు తెప్పించుకున్నానంటే నాకు వచ్చేసి ఒక పెద్ద సైజ్ curtains కావాలి, అందుకనేసి తెప్పించుకున్నాను. రెండు వచ్చేసి ఆపోజిట్ కలర్స్ లాగా బాగా బ్రైట్ కనపడేలాగా ఉండాలనేసి ఈ రెండు కలర్స్ సెలెక్ట్ చేసుకొని తెప్పించుకున్నాను. మనకు కొంచెం పెద్ద సైజ్ curtains కావాలి, కొంచెం చిన్న సైజ్ కావాలి అలా అనుకుంటే ఎక్కడంటే అక్కడ దొరకవు కదా మనకి. అంత సైజు కొనాలన్నా కూడా దొరకవు, ప్లస్ కొనాలన్నా ఒకవేళ ఉన్నా చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది. అదే ఇట్లా చేసుకున్నామంటే మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ మనమే తయారు చేసుకోవచ్చండి. అది కూడా మనకు నచ్చిన డిజైన్లో పెట్టుకోవచ్చు, నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. టూ టూ శారీస్ని అయితే ఈ విధంగా పర్చేసాను. మొత్తం హాల్లో నీట్గా కట్ చేసుకోవడానికి పొడవు వెడల్పు అన్నీ కరెక్ట్గా ఉండాలి కదా, అందుకనేసి బాగా నీట్గా పర్చేసుకున్నాను. తర్వాత ఈ రెండు థ్రెడ్స్తో నేను కొలుచుకున్నానండి. నాకు కావాల్సిన ప్లేస్లో పొడవు వెడల్పు ఈ రెండు దారాలతో కొలుచుకొని వచ్చాను ముందే నేను. మన దగ్గర టేప్ అలా ఉంటే కూడా కొలుచుకోవచ్చు అనమాట దాంతోనే. నా దగ్గర లేదు ప్రస్తుతానికి అక్కడ షాప్ దగ్గర, అందుకనేసి థ్రెడ్స్తో కొలుచుకొని వచ్చుకున్నాను. ఈ మెజర్మెంట్స్ ప్రకారం స్ట్రైట్గా పెట్టేస్తున్న థ్రెడ్ని. ఇది ఎంత పొడవు ఉంటే అంత పొడవుకి ఉంచేసి నేను కట్ చేస్తాను. అలాగే వెడల్పు అయితే ఏం అవసరం లేదండి, నాకు ఈ శారీస్ ఎంత వస్తే అంత పెట్టేద్దాం అనుకున్నా. వెడల్పు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదనేసి కాబట్టి పొడవే కొలిచేసుకున్నాను. ఈ విధంగా ఇంత హైట్ ఉందండి నాకు పొడవుగా దారం అయితే నేను కొలుచుకొని వచ్చింది. ఈ హైట్కి టూ శారీస్ పెట్టాను. పైన ఎందుకు ఫోల్డ్ చేశానంటే మనం కడ్డీ పెట్టుకుంటాం కదా, ఆ కడ్డీ కోసం కొంచెం కుడితే పోతుంది కదా, అందుకనేసి ముందే ఫోల్డ్ చేసేసాను. తర్వాత రెండు ఒకే లెంత్లో పెట్టుకున్నాను టూ శారీస్ని. పెట్టేసుకొని వీటిని నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఈ క్రేప్ శారీస్ అయితే మనం కట్టుకునే దానికంటే కూడా ఇట్లా కర్టన్స్కి వాటికైతే చాలా షైనీగా చాలా బాగుంటాయి అనిపిస్తుంది నాకు. డ్రెస్సెస్ కానీ బ్లౌజులు కానీ అట్లా కుట్టించుకుంటే ఏమంత బాగుండవండి, ఏందో అంత పీచులాగా పోయినట్లుగా అట్లా అనిపిస్తుంది ఈ క్లాత్. అందుకనేసి నేను వీటిని సెలెక్ట్ చేసుకున్న కర్టన్స్ కోసం. రెండు చూడండి ఒకే సైజులో పెట్టాను, రెండు కరెక్ట్ లెంత్ పెట్టేసి నీట్గా కట్ చేసుకుంటున్నాను. నేను గ్రీన్ కట్ చేస్తున్నా కదా, అదే విధంగా రెడ్ కూడా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఈ పీస్ ఉంటుంది కదా చిన్నది, దాన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. దాన్ని కూడా దీనికి యూస్ చేస్తానండి, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి పక్కన పెట్టేస్తున్నా. ఇదిగోండి గ్రీన్ది వచ్చేసి ఇంత మిగిలింది నాకు. మిగిలిన క్లాత్ని వేస్ట్ చేయకుండా పిల్లోస్ కవర్స్ లాగా అట్లా కుట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి షైనీగా. సోఫాలోకి అట్లయితే కూడా ఇంకా మంచి లుక్ అయితే వస్తాయి. పింక్ను కూడా అదే విధంగా కట్ చేసుకున్న టూ పీసెస్ అయితే పక్కకు తీసానండి. ఈ పొడవుగా ఉన్నాయి కదా వాటిని అయితే ఏం చేయట్లేదు, పక్కన పెట్టేస్తున్నా. ఈ చిన్న పీసెస్ని మాత్రం నీట్గా పరుచుకుంటున్నానండి. ఈ విధంగా పరుచుకొని స్ట్రైట్గానే ఫోల్డ్ చేశాను అనమాట, మడత పెట్టేశాను మధ్యలోకి. ఇప్పుడు మనకైతే లెంత్ కావాలండి, లెంత్ పొడవు కావాలి, అలాగే వెడల్పు కూడా కొంచెం పెరగాలి. అందుకనేసి నేను దీన్ని స్ట్రైట్గా మధ్యలోకి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను.
ఈ విధంగా ఒక్కొక్క శారీని టూ పీసెస్ లాగా కట్ చేసేసానండి. ఇలా చూడండి, స్ట్రైట్గా రెండు పీసెస్ లాగా కట్ చేసుకున్నా. అదే విధంగా పింక్ను కూడా కట్ చేసుకుంటున్నాను. టూ పీసెస్ లాగా కట్ చేసుకున్నా కదా, వాటిని ఒకదానికొకటి జాయిన్ చేశాను అనమాట. ఇప్పుడు మనకి పొడవు ఎక్కువ పెరిగిపోతుంది. మనకి ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా పెద్ద పీస్, దానంత పొడవు అయితే ఇప్పుడు ఉంటుందండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం పెద్దగా ఉంచేసుకున్నాం కదా ఈ శారీని, దీనికైతే జాయిన్ చేసుకోవాలి స్ట్రైట్గా. అప్పుడు మనకు వెడల్పు పెరుగుతుంది, అలాగే పొడవు కూడా సరిపోతుంది. మనం ఒక సైడ్ కట్ చేసి ఉంటాం కదా, అది కుట్టులోకి పోయేలాగా కుట్టేసుకోవాలండి. ఈ కట్ చేసిన సైడు మనం కుట్టేసే సైడు రెండు జాయిన్ చేసేసేయాలి ఈ విధంగా. అప్పుడు మనకి కుట్టు అనేది కనపడదు. అలా రెండింటిని కలిపి ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అయితే వేసేసుకుంటున్నా. ఈ పెద్ద కర్టన్స్ కావాలన్నప్పుడు ఇలా చేసామంటే మనకి వెడల్పు సరిపోతుంది, జంపు సరిపోతుంది. Cheap అండ్ best లో బాగా మంచి కర్టన్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా చూడండి, రెండింటిని జాయిన్ చేసిన తర్వాత పొడవుగా కుట్టేసిన తర్వాత మనము ఇక్కడ ఈ కొంచెం క్లాత్ అయితే మిగిలింది, లెంత్ ఎక్కువైందనమాట. ఈ కొంచెం మిగిలిందని కట్ చేసేసుకుంటున్నా. ఈ మిగిలిన క్లాత్ కూడా మనకేం వేస్ట్ అవ్వదండి, ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది. చాలా మంచిగా ఉంటుంది క్లాత్ కాబట్టి ఏ దానికైనా పిల్లో కవర్ లాగైనా అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని అయితే ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటున్నా. ఎందుకు అంటే మనం పైప్ ఎక్కించుకోవాలంటే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి కదా, అందుకనేసి ఈ విధంగా మడత పెట్టి స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పింక్ దాన్ని ఎలా అయితే కట్ చేసుకున్నానో గ్రీన్ దాన్ని కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉండేదాన్ని కట్ చేసేస్తున్నాను. మనం జాయింట్ కుట్టు అయితే వేసాం కదా, కాబట్టి వెడల్పు బాగా పెరిగింది, అలాగే జంపు కూడా సరిపోయింది. జంపు సరిపోయి మిగిలిన దాన్ని మాత్రమే కట్ చేస్తున్నానండి. దీన్ని కూడా సేమ్ దీనికి ఎక్స్ట్రా కట్ చేసుకొని ఈ విధంగా మడత పెట్టి కుట్టేశాను. ఇప్పుడు మనం పైప్ ఎక్కించుకోవడానికి కుట్టు కూడా అయిపోయింది. తర్వాత కుట్టేసిన తర్వాత ఈ చివర్లు అయితే ఈ విధంగా ఇలా కాల్ చేసామంటే మనకు పీచులాగా లేయకోకుండా బాగుంటాయండి. ఇలా లైటర్తో కానీ అగరబత్తితో కానీ లేదంటే క్యాండిల్తో కానీ ఈ విధంగా మొత్తం చేస్తూ వచ్చామంటే నీట్గా పోకోకుండా ఎప్పటికీ బాగా స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. ఇది క్రేప్ కాబట్టి పీచులాగా పోతుందండి, అందుకనేసి ఈ విధంగా మొత్తం చుట్టూ కాల్చేసాను. అలాగే కింది సైడ్ కూడా చూడండి, మొత్తం స్ట్రైట్గా కాల్చేసాను. ఇప్పుడు మనకి పీచ్ అనేది లేకోకుండా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడైతే కర్టన్ వేయాలనుకుంటున్నామో అక్కడ కరెక్ట్గా కొలత పెట్టుకొని అడ్డంగా ఈ విధంగా ఒక పైప్ అయితే తెచ్చుకోవాలి. మనకి ఎంత వెడల్పు కావాలనుకుంటే అంత వెడల్పు పైప్ అయితే తెచ్చుకోవాలండి. నేను ఈ కర్టన్ వేయాలనుకునింది షాప్లో అండి, కొంచెం పెద్దగానే ఉంటుంది కర్టను, అందుకనేసి పెద్ద పైపే తెచ్చానమాట. ఇలా స్టీల్ కలర్ తెచ్చుకున్నామంటే పైపు చాలా ఎక్కువ రోజులు ఉంటుందండి, తుప్పు పట్టుకోకుండా చాలా బాగుంటుంది గట్టిగా. ఈ పైపు కొన్న దగ్గర ఇలా టూ యాంగిల్స్ అయితే వస్తాయండి పైపు పెట్టుకోవడానికి అనమాట.
ఇలా రెండు వస్తాయి అనమాట. ఈ రెండిట్లో ఫిట్గా పెట్టేస్తాం పైపుని, అప్పుడు అటు ఇటు కదలకోకుండా బాగుంటుంది. తర్వాత మనం కుట్టేసుకున్న కర్టన్స్ని నీట్గా మడత పెట్టేసుకొని మనం కర్టన్ ఎక్కడైతే వేయాలనుకుంటున్నామో అక్కడికి వెళ్దాం పదండి. ఇక్కడ షాప్లో బ్యాక్ సైడ్ అన్ని సామాన్లన్నీ పెట్టుకుంటాం కదా, ఇక్కడ కొంచెం చూడడానికి కూర్చొని తినే వాళ్ళకి అందుకు నీట్గా లేదనమాట. అందుకనేసి మధ్య ఈ విధంగా నేను సామాన్లు పెట్టుకునే వరకు ఒక పెద్ద కర్టన్ వేయాలనుకున్నా. ఇది కొంచెం పొడవు ఎక్కువైందండి. మిగిలిన క్లాత్ని ఈ విధంగా నేను మర్చేసి కింది సైడు పిన్స్ అయితే వేసేస్తా ఉన్నా. నార్మల్గా అయితే ఇది కొంచెం హైట్ను కొట్టాలి కడ్డీ, కాకపోతే స్టాండ్ లేదనేసి అందిన వరకు కొట్టారు. అందుకే కొంచెం లెంత్ ఎక్కువై కర్టన్స్ అనేటివి కింద తగులుతూ ఉంటే కొంచెం మడిచి పిన్స్ అయితే కొట్టేశాను నీట్గా. ఇప్పుడు చూడండి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ కూర్చొని ఫుడ్ తింటూ ఉంటారు కదా, కొంచెం రోతగా కనపడతా ఉంటే అటు సైడ్ సామాన్లు సెరవలు గిన్నెలు అన్నీ బాగుండదు కదా, అందుకనేసి ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.